Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారి ఇంటి దగ్గర ఉన్నాం ప్రస్తుతం. మనం చూడొచ్చు, అంటే నిన్న ఎప్పుడైతే ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ గారితోని వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ కి సంబంధించిన శ్రేణులు నిన్న మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఫర్దర్ గా ఎట్లా పార్టీ కార్యకలాపాలు కావచ్చు అండ్ బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కాబట్టి ఎట్లా ఏంటి అనేది కూడా ఒక దిశానిర్దేశం ఇవ్వడానికని కేసీఆర్ గారి ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో అందరు లీడర్స్ ని పిలవడం జరిగింది. అందులో భాగంగా Sabitha Indra Reddy కూడా నిన్న వెళ్ళిండ్రు. సో అక్కడ ఆఫ్టర్ ఫుడ్ అంటే ఫస్ట్ సెషన్ వాళ్ళకి 10 నుంచి 11 గంటల మధ్యలో ఈ మీటింగ్ అయితే స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఈ మీటింగ్ మధ్యలో లంచ్ సెషన్ అప్పుడు తను లంచ్ తిన్న కొద్దిసేపటికే కొంత అస్వస్థతకు గురయ్యారు. సో అప్పుడు దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ దగ్గరికి తీసుకువెళ్ళి కొంత ప్రాథమిక చికిత్సను అందించడం జరిగింది. సో కొంత అబ్జర్వేషన్ తర్వాత వెంటనే హైదరాబాద్కి తీసుకురావడం జరిగింది. అయితే డాక్టర్స్ చెప్పిన దాని ప్రకారం అయితే కొంత అస్వస్థతగా ఉన్నారు. ఎందుకు అని అంటే ఫుడ్ ఇన్ఫెక్షన్ వల్ల ఇది జరిగి ఉండొచ్చు, ఇండైజెషన్ వల్ల ఇది జరిగి ఉండొచ్చు అని డాక్టర్స్ కొంత అబ్జర్వేషన్ లో పెట్టుకున్న తర్వాత అగైన్ రాత్రిపూట హైదరాబాద్కి అయితే తరలించడం జరిగింది. ఇప్పుడు మనం ఉన్నటువంటిది Sabitha Indra Reddy గారి నివాసం. యాక్చువల్లీ తను ప్రస్తుతం పైన ఫ్లోర్ లో రెస్ట్ తీసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే చాలా మంది సబితా ఇంద్రారెడ్డిని చూడడానికి కూడా వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించిన చాలా మంది కార్యకర్తలు వచ్చి వెళ్ళడం జరిగింది. నిన్నటి నుంచి ఎప్పుడైతే తను సిక్ అయ్యారు అన్నటువంటి వార్త తెలిసిన తర్వాత ఆమె నివాసాన్ని దగ్గరికి వచ్చి చాలా మంది ఆమెను పరామర్శించడానికి వచ్చినప్పటికీ కూడా పూర్తిగా డాక్టర్స్ రెస్ట్ లో ఉండమని చెప్పారు కాబట్టి తను ఎవరిని కలవట్లేదు. ఇంకోటి ఏంటంటే చాలా మంది వాళ్లకు సంబంధించిన కుటుంబ సభ్యులు మాత్రమే ఇప్పుడు సబితాని వచ్చి పరామర్శించి వెళ్తున్నారు. ఇంకొక 2-3 డేస్ పాటు రెస్ట్ తీసుకోవాలి అని డాక్టర్స్ సజెస్ట్ చేసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఆమె ఇంటి దగ్గర ఎక్కడ హడావిడైతే కనిపించట్లేదు. కేవలం కుటుంబ సభ్యులు మాత్రమే ఇప్పుడు ఆ నివాస ప్రాంతం దగ్గర మనకైతే కనిపిస్తున్నారు. కానీ ఒక్కసారిగా సబితకు బాలేదు, అస్వస్థతకు గురయ్యారు అన్న వార్త తెలిసిన తర్వాత మాత్రం చాలా మంది బీఆర్ఎస్ కి సంబంధించిన శ్రేణులు అట్లాగే కేసీఆర్ కూడా సబితాతోని మాట్లాడినట్టుగా, అట్లాగే సబిత కుమారుడైనటువంటి కార్తిక్ రెడ్డితోని కూడా ఫోన్ లో మాట్లాడి ఎలా ఉంది ఏంటి అని తెలుసుకున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కేటీఆర్, కవిత, హరీష్ రావు వీళ్ళందరూ కూడా ఎట్లా ఉన్నారు ఏంటి అనేది కూడా తెలుసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడైతే సబిత ఆరోగ్యం బానే ఉంది. డాక్టర్స్ కేవలం ఒక 2-3 రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అన్నటువంటి మాట చెప్పారు. ఆ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కి సంబంధించిన శ్రేణులు కూడా సబిత ఇంటికి రావడానికి ప్రయత్నించినప్పటికీ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా ఇంటి వరకు రాకండి, because Sabitha గారు పూర్తిగా రెస్ట్ తీసుకుంటున్నారు అని చెప్తున్నారు. అట్లాగే మనం ఇంటి దగ్గరికి వెళ్ళినప్పటికి కూడా ఎవరిని లోపలికి రానివ్వట్లేదు. అండ్ that అక్కడ ఎవరు ఉండనవసరం లేదు, బానే ఉన్నారు ఇప్పుడు, తనకేం కాలేదు అన్నటువంటి మాట అక్కడున్న అంటే ఆ నివాస ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. మనము వెళ్ళి సబిత గారు ఎలా ఉన్నారు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎవరు కూడా తను ఎట్లా ఉన్నారు ఏంటి అని చెప్పట్లేదు. ఏం కాలేదు, బానే ఉన్నారు మేడం, మీరు వెళ్ళిపోండి అన్నటువంటి మాట చెప్పారు. సో అందుకని మనం కూడా లోపలికి వెళ్ళి సబితా గారిని కలిసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా లోపలికి ఎవరిని ఎలో చేయట్లేదు. ఇప్పుడైతే బానే ఉన్నారు సబితా అన్నటువంటి మాట అయితే చెప్పడం జరిగింది.